మిల్మెఆకర్ టమాటాకు కావలసిన పదార్థాలు: పల్లీలు, ఆనియన్స్ అండ్ టమాటా, పచ్చిమిర్చి అండ్ మిల్మెఆకర్ అండి. ఇవి మంచిగా దూరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుందామండి.
బ్లౌజ్ దాంతో నా పట్టుని
ఇట్లా మిక్సీ పట్టుకోవడం వలన టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. పేస్ట్ పేస్ట్గా వస్తుంది. పూరికైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. టోటల్గా పన్నీర్ ఫ్లేవర్ అనేది అయితే మస్తు వస్తుందండి ఇందులో. కర్రీ మిల్మెఆకర్ అని మనం చెప్పేంత వరకు కూడా ఎవరు కనిపెట్టలేరు, అంత టేస్ట్గా ఉంటుంది. మంచిగా ఎక్కడ కూడా మాడిపోకుండా మంచిగా వేయించుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చూసారా, ఇది మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారించినాక మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఇది పూర్తిగా ఉడకడం స్టార్ట్ అయింది కదండి.
అసలు తలుచుకుంటే వెంటనే జాబ్ సంపాదించగలను.
ఇందులో మనం ఇప్పుడు మిల్మెఆకర్ ముక్కలు వేసుకుందామండి.
కానీ అది బావకి అత్తయ్యకి ఇన్సల్టింగ్గా ఉంటుంది. ఇప్పటికే అత్తయ్య నా మీద ద్వేషంతో ఉంది. ఇంకా ద్వేషానికి గురైపోతారు.
ఇప్పుడు మనం ఒక స్పూను కారం పొడి అండ్ ఒక స్పూను సాల్ట్ అండి.
వద్దొద్దు. నేను జాబ్ చేస్తే మార్కెట్లో విరాట్ బావ బ్యాడ్ అయిపోతారు.
మీ దగ్గర కస్తూరి మేతి కానీ కొత్తిమీర కానీ ఉంటే చివర్లో వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి.
అమ్మకి జాబ్ పోగొట్టిన విషయం చెప్తే ఫీల్ అవుతుంది.
నా దగ్గర అయితే లేదని స్కిప్ చేసేసాను, కానీ వేసుకోకుండా బాగుంటుంది.
అందుకే చంద్రతో మామూలుగానే మాట్లాడాలి.
వేసుకుంటే ఇంకొంచెం స్మెల్ అనేది చాలా బాగుంటుందండి.
హలో చంద్ర. చెప్పమ్మా. అదే చంద్ర, పెళ్లి తర్వాత కూతురికి శాలరీ తీసుకొచ్చి ఇవ్వటం సాంప్రదాయం. వీలు చూసుకుని రావాలనుకుంటున్నాను.
చూసారా కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో,
అత్తయ్య,
సేమ్ పన్నీర్ కర్రీ లాగా లేదా?
జాగ్రత్త. మనుషులకైతే ఒక్కసారి చెప్తారు. కొంతమంది మనుషుల్ని చూసినా తాకినా చచ్చిపోవాలనిపిస్తుంది. ఫ్రెష్ అప్ అయ్యిరా బావా, డిన్నర్ వడ్డిస్తాను.
ఇప్పుడు కొద్దిగా కళ్యామాకు వేసుకుందామండి. చివర్లో వేసుకుంటే స్మెల్ అనేది బాగా వస్తుంది.
అత్తయ్య, అది వస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం? దాని బొంద కూర్చో. అసలు మీరందరూ ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా?
స్మెల్ అయితే అదిరిపోతుందండి.
అర్థమైంది కాబట్టి ఆచరణలో పెట్టాం.
తింటే ఇంకెలా ఉంటుందో చూడాలి.
ఏమర్థమైంది అత్తయ్య? అసలు ఆయన్ని ఎందుకు తీసుకొచ్చారు?
చపాతీలోకి కానీ పూరికి కానీ రైస్లోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది.
మీరందరూ ఎందుకు క్లోజ్ అవుతున్నారు? వాడు నా మనవడే కాదు, ఈ ఇంటికి వారసుడు కూడా. ఆ విషయం గుర్తుపెట్టుకో నువ్వు. ఆ విషయం ఆయనకే గుర్తులేదు, అది మీరు గుర్తుపెట్టుకోవాలి.
నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ షేర్ చేయడం మర్చిపోవద్దండి.
అది గుర్తు చేయడానికే మా ప్రయత్నం. అయినా మీరు చేసిన పనికి మమ్మల్ని పొగడాల్సింది పోయి తిడతారేంటి?
ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా చేరాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో అనేది మీ దాకా చేరుతుంది.
నిజానికి
ప్లీజ్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
గుర్తుంది కాబట్టి అలాంటి తప్పు ఇంకోసారి జరగకుండా జాగ్రత్త పడుతున్నాం.
మీరు ఆదరించే అభిమానంతో నేను ఇంకా ఇంకా వీడియోలు పెట్టి ముందుకు వెళ్ళాలి.
మరి ప్రాబ్లం రాకుండా నీకు డిన్నర్ చేస్తున్నాం.
వెళ్ళేలా కావాలి అంటే మీరు ఆదరించే అభిమానంతో నేను ముందుకు వెళ్ళగలను.
అయ్యో అత్తయ్య, మీకెలా చెప్తే అర్థం.
కాబట్టి.